నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో ఈరోజు కోటి సంతకాల సేకరణ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 12వ తారీఖు బుధవారం పలమనేరు నియోజకవర్గం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మన సిల్క్ ఫామ్ నుంచి ఆర్టీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కావున నియోజకవర్గ ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగును. కావున పలమనేరు నియోజకవర్గం మొత్తము పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్తలు. మన పెద్దలు అందరి యొక్క ఆదేశానుసారము రేపు ప్రైవేటు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తూ ఉన్నారు. రెండే రెండు విషయాలు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. మీరందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు 2010 అధికారంలోకి వచ్చిన తర్వాత 2020లో 17 మెడికల్ కాలేజీకి పర్మిషన్ తెచ్చి అందులో నెక్స్ట్ ఇయరే 5 కాలేజీలు ఓపెన్ చేసినారు. 5 కాలేజీలు 150 సీట్లు లెక్కన 750 సీట్లు మన రాష్ట్రానికి వచ్చింది. పేద విద్యార్థులకంతా కూడాను ఎంబీబీఎస్లో మెడికల్ సీట్లు వచ్చినాయి, తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడాను. తర్వాత పరిణామాల్లో 2 కాలేజీలు ఓపెన్ చేస్తామని చెప్పారంటే అప్పటికే ఈ యొక్క కుటుంబ ప్రభుత్వం వచ్చింది. కేంద్ర ప్రభుత్వం 50 సీట్లు పాడేరుకు, 50 సీట్లు పులివెందులకు శాంక్షన్ చేస్తే మాకు వద్దని చెప్పి రాయించినటువంటి ఆలోచన ఈ కుటుంబం ప్రభుత్వానికి. మీకు తెలుసు, ఇప్పుడు ఖర్చు పెట్టాల్సింది ఎంత అంటే 5,000 కోట్లు ఖర్చు పెడితే మిగతా 12 కాలేజీలు రెడీ అయిపోయి 12 × 150 సీట్లు అంటే 1800 సీట్లు మన రాష్ట్రానికి వస్తే చాలా తక్కువ ర్యాంక్ వాళ్ళు మనం చూసింటారు. 485 మార్కులు వస్తే మన దీంట్లో ఎంబీబీఎస్ సీట్ రాలేదు. అదే తెలంగాణలో హైదరాబాద్లో 406 మార్కులకే ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. కారణం ఏమి? సీట్ల సంఖ్య ఎక్కువ, అక్కడ మన సీట్లు రాలేదు. రెండోది ఏంటంటే ఖర్చు పెట్టాల్సిన మొత్తం ఎంత 5,000 కోట్లు. మీకు తెలుసు, కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రతి మంగళవారము కూడాను వేల కోట్ల రూపాయలు అప్పు తెస్తూ ఉంది. ఇప్పటికి 2 లక్షల కోట్ల పైన దాటిపోయింది. ఒక మంగళవారం తెచ్చేటువంటి రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పులు 5,000 కోట్లకి పెట్టుబడి పెడితే కాలేజీలు పూర్తి అయిపోతాయి. అంతమాత్రం 5,000 కోట్లు పెట్టలేని స్థితిలో ప్రభుత్వం ఉందా అని అడగాల్సినటువంటి అవసరం ఉంది. దీనివల్ల పేద బడుగు బలహీన వర్గాలుగా విద్యార్థులు చాలా మంది ఎంబీబీఎస్ సీట్ లేకుండా కోల్పోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని ఉపసంహరించుకోవాలా, ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ నడపాలా. రెండోది అనేది మీరు చూస్తా ఉన్నారు, మేము పీపీపీ పెట్టినాము, ప్రైవేట్ కాదని. ఇది ఎట్లా ఉంది వ్యవహారం అంటే, నీ ఎడమ చేయి తెయ్య నా కుడి చేయి పెడతాను అన్నట్టుంది. అంటే ఎడమ చేయి అంటే ఏం, కుడి చేయి అంటే ఏమి? పీపీపీ అంటే it is nothing but private అంతే అనమాట. పోనీ పీపీపీ విధానంలో ఇంతవరకు ఏమైనా ప్రభుత్వం వాటా ఎంత, ప్రైవేట్ వాటా ఎంత ఏమైనా చెప్పినారా? 51% వాటా ఎవరుకుంటే వాళ్ళకి పెత్తనం మీరు చూస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని మనం కొనసాగించకూడదు. రేపు 12 జరిగేటువంటి నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా దిగ్ధం చేసి, పలమనేరులో కూడా మనం దిగ్గు చేసి, ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఎట్లయినా సరే దీన్ని వెనక్కి తీసినట్టు చేయాలని చెప్పి మందులు కోరుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు.